నవంబర్ రెండవ తేదీ ఆదివారం రోజు ద్వాదశి అండి. ద్వాదశి పారణ చక్కగా చేయాలన్నమాట. పొద్దున్నే లేచి చక్కగా విష్ణుమూర్తిని పూజ చేసుకొని తర్వాత మనం త్వరగా ఆ రోజు లేచి త్వరగా పూజ చేసుకొని గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని దాన ధర్మాలు, స్వయంపాక దానం, తర్వాత దీపదానం అలాంటివన్నీ ఇవ్వదలుచుకునే వాళ్ళు ఇవ్వాలండి. తర్వాత ఉల్లి వెల్లుల్లి లేని సాత్వికమైన ఆహారం వండి స్వామివారికి ముందు నివేదించి తర్వాత అదే మనము భుజించాలి. ఈ ప్రక్రియ అంతా తొందరగా జరిగిపోతే మంచిది. తర్వాత ఇక సాయంత్రం మన తులసి కళ్యాణం కోసం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ముందు చక్కగా ఇంటి ముందును అలికి ముగ్గులు పెట్టుకొని తర్వాత ఒక మామిడి కొమ్మ పెట్టి, ఎందుకంటే మనం సాయంత్రం తులసి కళ్యాణం చేస్తున్నాం. ఇలా సాయంత్రం ఇంటి ముందు దీపాలు వెలిగించాలండి. ఆ రోజు ఇల్లంతా కలకలలాడిపోవాలన్నమాట. ఒక పెళ్లి చేస్తున్నామంటే మనం ఆ ఇంటిని ఎంత చక్కగా అలంకరిస్తామండి.